ఇంకా ముందుకు రావాలి బండి. అట్లా కదా. ఓకే రే, చాలు చాలు చాలు. కొద్దిగా వెనుక వెనుక ఉన్నారు అందరు. Okay ready.
జై తెలంగాణ, జై తెలంగాణ,
బండి బండి బండి
తెలంగాణ.
ఇదే మనకు కావాల్సిన ఫోటో. తీసుకో కానీ తక్కువ.
వద్దురా నాయనా, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. నీళ్ళ నిరంజన్ గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఏళ్ల తరబడి వివక్ష గురై, అన్యాయానికి గురై పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది నుంచి పోరాటం మొదలై అరవై తొమ్మిదిలో విజృంభించి డెబ్బై ఒకటి డెబ్బై రెండు దాకా సాగినటువంటి ఆనాటి తెలంగాణ ఉద్యమం మూడు వందల అరవై తొమ్మిది మంది బిడ్డల బలిదానాలకు కారణమైంది. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ మూడు వందల అరవై తొమ్మిది మంది తెలంగాణ బిడ్డల్ని పొట్టన పెట్టుకున్నారు. రాష్ట్రం కావాలి, మాది మాకు కావాలని కొట్లాడినందుకు. ఆ తర్వాత మళ్ళీ ముప్పై ఏళ్ళు తెలంగాణను యథేచ్ఛగా ఏలిన పార్టీలు కానీ ఇక్కడి వనరులను ఈ ప్రాంత ప్రజలకు దక్కనీయలే, ఇక్కడి యువతకు ఉపాధిని ఇయ్యలే, ఇక్కడి ఉద్యోగాలు ఇక్కడ దక్కలే, ఇక్కడ సాగునీటి ప్రాజెక్టులు కట్టలే, ఇక్కడ ప్రజలు వలసపోయినరు. అన్ని రకాలుగా తెలంగాణను వెనకే వెనకేసినారు. దాని ఫలితమే రెండు వేల ఒకటిలో మరోసారి, అంతకంటే నాలుగైదేళ్ల ముందు తొంభై ఐదు తొంభై ఆరు నుంచి తెలంగాణ జనశక్తి, తెలంగాణ మరో అనేక సంస్థల రూపంలో అనేక ఉద్యమాలు సాగినా కూడా ఒక రాజకీయ ఉద్యమంగా ప్రజలను అందరినీ కదిలించి స్వరాష్ట్రం సాధించడానికి పూనుకొని నిశ్చయించుకొని ప్రజల్ని కదిలించినటువంటిది మలిదశ తెలంగాణ ఉద్యమం. కేసీఆర్ నాయకత్వాన మొదలైనటువంటి నాటి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలోనే, ఆ ఉద్యమ సంస్థ ఆధ్వర్యంలోనే తెలంగాణ ప్రభంజనమైంది. అంతిమంగా కేంద్రాన్ని ఒప్పించి ముప్పై ఆరు జాతీయ పార్టీలను, పార్లమెంట్లో ఉండేటువంటి ముప్పై ఆరు పార్టీలను ఒప్పించి, ఇద్దరే ఎంపీలున్నా పార్లమెంటును ఒప్పించి తెలంగాణ సాధించిన ఘనత కేసీఆర్ నాయకత్వాన్ని, తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పదేళ్ల పాలన సాగింది. భారతదేశంలో వివిధ రంగాలలో తెలంగాణను మొదటి రాష్ట్రంగా నిలబెట్టిన ఘనత తెలంగాణ ప్రభుత్వానిది, కేసీఆర్. కానీ మొన్నటి ఎన్నికలలో ప్రజలు అనేక కారణాల చేత, ప్రధానంగా కాంగ్రెస్ చేసినటువంటి దుష్ప్రచారం ఇవాళ కూడా గుర్తొస్తే బాధ అవుతుంది ఎవరికైనా. స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఎక్కడ పెట్టుకున్నా ఎవరికి అభ్యంతరం లేదు. కానీ పని కట్టుకొని ఎక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని మనం సెక్రటరేటు అమరవీరుల స్తూపం మధ్యలో పెట్టాలని మనం అయితే సంకల్పించి ఉంటేమో, మనం ఎన్నికలకు పోయేనాటికి ఆ కార్యక్రమాలు అప్పటికే పూర్తయినాయి. ఎన్నికల తదనంతరం తెలంగాణ తల్లి విగ్రహం అక్కడ పెట్టాలనుకున్నాం. ఈ లోపల ప్రభుత్వం మారింది. వాళ్ళు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టుంటే సంబరపడే వాళ్ళం. కానీ ఆ పని చేయకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహం తెచ్చి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టేటువంటి చోట వాళ్ళు ప్రతిష్ఠించడం అనేటువంటిది తెలంగాణ ఆత్మ మీద కాంగ్రెస్ పార్టీ దెబ్బ కొట్టింది. కాబట్టే ఇవాళ తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి కాంగ్రెస్ పార్టీకి మా నిరసన తెలియజేస్తున్నాము.